తెలంగాణలో చూడవలసిన అగ్ర ఎనిమిది ఆకర్షణలు. తెలంగాణలోని అత్యంత అద్భుతమైన మరియు రహస్యమైన ప్రదేశాలను అన్వేషించడానికి సిద్ధంగా ఉన్నారా? అయితే తెలంగాణలో మీరు తప్పక చూడవలసిన టాప్ ఎనిమిది ఆకర్షణలను ఈరోజు మనం చూద్దాం. ఒకటి. గోల్కొండ కోట, చరిత్రకు జీవన సాక్ష్యం. తెలంగాణ రాజధాని హైదరాబాద్లో ఉన్న ఈ అద్భుతమైన కోట దాని ప్రత్యేక ధ్వని ఇంజనీరింగ్ కోసం ప్రసిద్ధి. కోట కింద చప్పట్లు కొడితే దాని శబ్దం కిలోమీటరు దూరంలోని కోట పైభాగాన ఉన్న బాలా హిస్సార్ పావిలియన్ వద్ద స్పష్టంగా వినబడుతుంది. ఇది శత్రువుల కదలికలను గమనించడానికి ఒక భద్రతా వ్యవస్థగా ఉపయోగపడింది. రెండు. రామప్ప దేవాలయం, తేలియాడే ఇటుకల అద్భుతం. పదమూడో శతాబ్దంలో నిర్మించిన ఈ ప్రసిద్ధ దేవాలయం యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తింపు పొందింది. ఇక్కడి నిర్మాణంలో వాడిన ఇటుకలు నీటిపై తేలుతాయి. ఇది ఇప్పటికీ పరిష్కరించబడని ఒక ఇంజనీరింగ్ రహస్యం. మూడు. భువనగిరి కోట, పర్వతాల మధ్య రహస్య మార్గం. యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్న ఈ కోట ఒక ఏకశిలా పర్వతంపై నిర్మించబడింది. స్థానికుల ప్రకారం కోట లోపల ఒకప్పుడు రహస్య సొరంగం ఉండేది. ఇది గోల్కొండ కోటకు కలుపుతుందని ఒక పురాణం. ఇది ఇప్పటికీ చాలా మందికి ఒక రహస్యమే. నాలుగు. లక్నవరం సరస్సు, అటవీ మధ్య దాగి ఉన్న అందం. ములుగు జిల్లాలో ఉన్న ఈ సరస్సు చుట్టూ కొండలు, దట్టమైన అడవి ఉన్నాయి. ఈ సరస్సు పదమూడో శతాబ్దంలో కాకతీయ రాజులు నిర్మించిన ఒక జలాశయం. ఇక్కడ మీరు బోటింగ్ చేస్తూ ప్రశాంతమైన వాతావరణాన్ని అనుభవించవచ్చు. ఇది స్థానికులకు మాత్రమే తెలిసిన ఒక దాగి ఉన్న ప్రదేశం. ఐదు. పోచంపల్లి, ఇక్కత్ చీరల ఇంద్రధనుస్సు. భువనగిరి జిల్లాలో ఉన్న పోచంపల్లి దాని ప్రత్యేకమైన ఇక్కత్ నేత శైలికి ప్రసిద్ధి. ఈ గ్రామం యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో చేరాలని ప్రతిపాదించబడింది. మీరు ఈ గ్రామాన్ని సందర్శించి నేరుగా చేనేత కార్మికులను చూడవచ్చు. ఆరు. కౌలాస్ కోట, నిజాం రాజుల చారిత్రక సాక్ష్యం. నిర్మల్ జిల్లాలో ఉన్న ఈ కోట నిజాం రాజుల కాలం నాటి గొప్ప నిర్మాణాలను తెలియజేస్తుంది. ఇక్కడ ఉన్న భవనాలు మరియు గోడలు ఇప్పటికీ బలంగా ఉన్నాయి. ఈ ప్రదేశం చరిత్ర ప్రేమికులకు మరియు కళాకారులకు ఒక స్వర్గం వంటిది. ఏడు. కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం, శక్తివంతమైన దేవుడి క్షేత్రం. జగిత్యాల జిల్లాలోని కొండగట్టు వద్ద ఉన్న ఈ దేవాలయం హనుమాన్ భక్తులకు ఒక ముఖ్య పుణ్యక్షేత్రం. ఇక్కడ ఉన్న విగ్రహం అత్యంత శక్తివంతమైనదని భక్తులు నమ్ముతారు. ఇక్కడ పూజ చేస్తే మంచి జరుగుతుందని నమ్ముతారు. ఎనిమిది. భద్రకాళీ దేవాలయం, కాకతీయుల పురాణ కథనం. వరంగల్ జిల్లాలో ఉన్న భద్రకాళీ దేవాలయం కాకతీయుల కాలం నాటి ప్రసిద్ధ దేవాలయం. ఈ దేవాలయం చుట్టూ అనేక పురాణ కథలు ఉన్నాయి. ఇక్కడ ఉన్న భద్రకాళీదేవి విగ్రహం అత్యంత పురాతనమైనది మరియు శక్తివంతమైనదిగా భావిస్తారు. ఈ దేవాలయం వరంగల్ యొక్క చరిత్ర మరియు సంస్కృతిని తెలియజేస్తుంది. మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానెల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.